అయితే ఈ మధ్యకాలంలో చాలామంది ప్రత్యాంగిర అమ్మవారు, వారాహిదేవి, బగలాముఖిదేవి వీళ్ళ ముగ్గురిది ఎక్కువగా పూజలు చేయడం కానీ, హోమాలు చేయడం, లేక జపం చేయడం కానీ చేస్తున్నారు. సడన్గా ఈ ముగ్గురు దేవతలది బాగా ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అది కూడా ఇప్పుడు పోస్ట్ కోవిడ్ తర్వాత నుంచి మొదలైంది. ఏమన్నా అంటే ఏం చెప్తున్నారంటే, మాకు తొందరగా పనులు అవుతున్నాయి, ముఖ్యంగా మా మీద ఎవరైతే జలసీతో ఉన్నారో, లేకపోతే మాకు ఎవరైతే మా మీద గొడవతో ఉన్నారో అవన్నీ కూడా తీరిపోతున్నాయి అంటున్నారు.
ప్రత్యంగిరాదేవి స్వభావం ఏంటంటే, మన మీద ఎవరైనా ప్లాన్స్ చేస్తున్నారనుకోండి, అడవిలో ముళ్ళపంది ఉంటుంది మామూలుగా.
హ్మ్.
దాని నేచర్ ఏంటంటే, ఏదైనా సింహం, పులి కూడా దాని జోలికి వెళ్ళదు. ఎందుకంటే అది ముళ్ళు విసురుతుంది, విసిరి విసిరి కొడుతుంది అన్నమాట తన ముళ్ళుతో.
హ్మ్. హ్మ్.
అందుకని గుచ్చుకుంటాయి కదా పులులకి సింహాలకి, అందుకని వాటికి జోలికి వెళ్ళవు. డేంజర్ ఇంకా మనల్ని అటాక్ చేస్తారనగా ఫస్ట్ ఇవి వేసేస్తుంది బాణం, దాని ముళ్ళుతో బాణం వేస్తుంది.
హ్మ్.
వారాహిదేవి స్వభావం ఏంటి, ఎవరైనా మన మీద ప్లాన్లు వేస్తున్నారు అనుకుందాం, మనల్ని అలా చేసేయాలి ఇలా, వాళ్ళు ప్లాన్ చేసే ఆలోచన వస్తేనే దెబ్బ కొట్టేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
వారాహిదేవి తత్వం అది.
హ్మ్.
ప్రత్యంగిర అంటారా, ప్రత్యంగిర మంత్రజపం వల్ల మన ఆత్మలో యాస్ట్రల్ బాడీకి గోర్లు వస్తాయి, చాలామందికి తెలియదు.
హ్మ్.
నెగిటివ్ ఎనర్జీస్ని ఇలా చీల్చుకుంటా వెళ్ళిపోతాం ఏదైనా నెగిటివ్ అటాక్ అయితే.
హ్మ్.
ప్రత్యంగిర కానీ నారసింహం కానీ ఏంటంటే మన యాస్ట్రల్ బాడీకి గోర్లు వస్తాయి మంత్రశక్తి వల్ల.
హ్మ్.
నెగిటివ్ని మనల్ని మనమే క్లియర్ చేసుకుంటూ ఉంటాం.
హుహు.
నేను జపాలలో చూసుకుంటూ ఉంటాను కాబట్టి ఇవన్నీ నాకు ఐడియా ఉందన్నమాట.
మరి బగలాముఖి దేవి?
స్టాప్, స్తంభన శక్తి. పక్కన వాళ్ళ బాడీలో బ్లడ్ ఫ్లో అవుతుంటే కూడా ఆపచ్చు, ప్యారలైజ్ చేసేస్తారు.
హుహు.
బగలాముఖి స్తంభన శక్తి అన్నమాట.
హ్మ్.
లక్ష్మీదేవి యొక్క ఉగ్ర రూపం.
ఓకే.
ఫైనాన్షియల్గా వాళ్ళని బ్లాక్ చేయాలన్నా, వాళ్ళ మెంటల్ ఇంటెలిజెన్స్ని బ్లాక్ చేయాలన్నా, డైలమాలో పడేయాలి అన్నా, లేదంటే శత్రు స్తంభన చేయాలంటే గొప్ప దేవత అన్నమాట.
హ్మ్.
ఇంకా అతనికి పక్కన వాళ్ళ మెంటల్ ఇంటెలిజెన్స్ వల్ల అతను డెవలప్ అయిపోతున్నాడంటే అతని ఆలోచనలను కూడా ఆపేస్తుంది అమ్మవారు.
హ్మ్. ఓకే.
నెగిటివ్గా వాడితే అలాగా, పాజిటివ్గా వాడితే శత్రు స్తంభన, వశీకరణ శక్తిని కూడా ఇస్తుంది అమ్మవారు.
ఓకే.
కానీ మెయిన్ ఏంటంటే బగలాముఖి అంటే స్టాప్ చేయడం, అన్నిటినీ స్టాప్ చేయడం, స్తంభన అంటారు.
హ్మ్. అందుకని ఈ కాలంలో చాలామంది ఈ ముగ్గురు అమ్మవారల్నే గట్టిగా పట్టుకుంటున్నారనమాట.
చేసేస్తున్నారు, పట్టుకుంటున్నారు.
ఓకే. లలితా సహస్రనామం అంటే జనరల్‌గా విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం 2 మనం నిత్యం ఇంట్లో ప్లే అవుతూనే ఉంటాయి. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే, లలితా సహస్రనామంలో కొంచెమైనా తప్పు దొర్లిందంటే రివర్స్ ఎఫెక్ట్ వస్తది. అది చాలా జాగ్రత్తగా చదవాలి అని చెప్పి కొంతమంది క్లాసెస్‌కి వెళ్ళి మరీ నేర్చుకుంటున్నారు. కొంతమంది బుక్స్ తెప్పించుకుని మీనింగ్స్ తెలుసుకుని మరి రాసుకుని మరీ చెప్తున్నారు. అంటే లలితా సహస్రనామంకి ఎందుకు అంత భయపడుతున్నారు జనాలు?
భయపెట్టారు మరి అలాగా.
అంతే అంటారు.
సహస్రనామాలు, స్తోత్రాలు, శ్లోకాలు ఏంటంటే మిస్టేక్స్ చేసినా కూడా ఎఫెక్ట్ చూపించవు. మంత్రాలు మిస్టేక్ చేస్తే ఎఫెక్ట్ చూపిస్తాయి.
ఓకే.
అందుకే మంత్రాలు గురువు దగ్గర నుంచి దీక్షగా తీసుకోమంటారు.
హ్మ్. హ్మ్.
నేర్చుకొని చేయడం మంచిదే. ఎందుకంటే మన బుద్ధి, చేతులు అన్నీ బాగా అమ్మవారు ఇచ్చింది కాబట్టి మనం చదువుకుంటాం, నేర్చుకుంటాం, చేస్తాం. చాలా మంచిది. అమ్మవారు కూడా సంతోషపడుతుంది.
హ్మ్.
నేర్చుకోగలిగే క్యాపబిలిటీ ఉండి కావాలని తప్పులు చదివితే మాత్రం తప్పే కదా మరి. తెలిసి తప్పు చేస్తే తప్పే. మన క్యాపబిలిటీ ఉన్నప్పుడు నేర్చుకొని చేయడంలో తప్పులేదుగా.
ఓకే.
మహా అంటే ఓ 5 టైమ్స్ నేర్చుకుంటాం.
హ్మ్.
5 to 6 times చేస్తే వచ్చేస్తుంది లలితానామాలు. ఏం ఇబ్బంది లేదు.
ఓకే.
కాకపోతే తెలియక తప్పు చేస్తే ఏం ఇబ్బంది ఉండదు.
ఓకే.
తప్పులు దొలితే మధ్యలో ఏం ప్రాబ్లం లేదు.
సో, ఇవన్నీ కేవలం అపోహలు మాత్రమే.
అంతే, అంతకు మించి ఏం లేదు.
అంటే కొంతమంది ఏం చెప్తారంటే మార్నింగ్ టైంలో విష్ణు సహస్రనామం, సాయంత్రం టైంలో లలితా సహస్రనామం ఇలా 2 విన్నా, చదువుకున్నా వాళ్ళకి బాగా మంచి జరుగుతుంది, బాగా కలిసొస్తుంది అంటారు. ఇది నిజమా?
సాయంత్రం టైంలో దేవతాగణాలు తిరుగుతూ ఉంటాయి గాల్లో.
హ్మ్. హ్మ్.
రుద్రగణాలు అంటారు.
ఓకే.
రుద్రం సాయంత్రం పారాయణం చేయమంటారు. మీకు ఐడియా ఉందనుకుంటా.
అవును.
రుద్రం ఈవినింగ్స్ చేస్తే చాలా మంచిది. సంధ్యా సమయం అంటారు.
హ్మ్.
ఆ టైంలో అరుణవర్ణంలో ఉంటాడు సూర్యుడు కూడా.
హ్మ్.
ఆ టైంలో లలిత పారాయణం చేస్తే చాలా మంచిది. అమ్మవారు కూడా అరుణవర్ణం కాబట్టి చేస్తే చాలా మంచిది సాయంత్రం.
హ్మ్.
ఇంకా పగల విష్ణు సహస్రనామాలు అంటారా, ఆయన స్థితికారకుడు కాబట్టి, పాలకుడు కాబట్టి చేస్తే చాలా మంచిది.
హ్మ్.
ఏ మంత్రం చేసినా సేమ్ బెనిఫిటే వస్తుంది.
ఓకే.
కాకపోతే మనం ఇక్కడ రూపం మార్చుకున్నాం అంతే.
అంతే. హ్మ్. ఇది కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూట్యూబ్స్‌లో బాగా చక్కర్లు కొడుతున్నది. కొబ్బరికాయ కొట్టకపోతే మీరు చేసిన పూజకి ఫలితం లేదు అంటున్నారు. అంటే రోజువారీ చేసే పూజలో రోజు కొబ్బరికాయ కొట్టం. ఎప్పుడైనా ఏదైనా పెద్ద పెద్ద పూజలో లేకపోతే పండగలప్పుడు అంటే అది కంపల్సరీగా కొడతాం. సో, కొంతమందికి అది కూడా కుదరకపోవచ్చు ఒక్కొక్క సందర్భంలో. సో, కొబ్బరికాయ కొడితేనే ఆ పూజా ఫలం వస్తుందా? అంటే కొట్టకపోతే ఆ పూజా ఫలం దక్కదా?
మామూలుగా పూజా ఫలితం అనేది ఏంటంటే, పూజ అనేది ఏంటి, ఒక శక్తిని ఇంట్లోకి ఇన్వైట్ చేయడం.
హ్మ్.
మనం ఒక గెస్ట్ ఇంట్లోకి వస్తే వాళ్ళకి వాటర్ ఆఫర్ చేస్తాం, ఫుడ్ ఆఫర్ చేస్తాం.
హ్మ్.
మనకు వాళ్ళతో ఏదైనా పనులు ఉన్నాయనుకోండి, ఎక్స్ట్రా మర్యాదలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి మనం ట్రై చేస్తాం.
అవును. అవును.
వాళ్ళకి ఏది ఇష్టమో, లేకపోతే గిఫ్ట్లు ఇవ్వటము, ఇవన్నీ చేస్తాం. వాళ్ళతో మనం పని చేయించుకోవాలి అనుకుంటే.
దేవతను కూడా అంతే. పూజ అనేది ఏంటంటే శక్తిని ఇంట్లోకి ఇన్వైట్ చేస్తున్నాం. ఇన్వైట్ చేసినప్పుడు ఒక ఆసనం వేయాలా అమ్మవారు కూర్చోవాలంటే? దీపం పెడతాం. దీపంలో ఉండే అగ్నిలో అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. దీపం అనేది ఆసనం అనుకోండి. అమ్మవారికి ప్రసాదం ఆఫర్ చేస్తాం. కొంతమంది డైలీ కాబట్టి దీపం వెలిగించేసి ధూపం వేసి వదిలేస్తారు. మీరు ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు అనేది మీ స్తోమతను బట్టి ఉంటుంది. ఇప్పుడు మనకు బాగా స్తోమత ఉంది, పని వాళ్ళు అనుకుంటే రోజు ప్రసాదాలు వండి పెట్టుకుంటాం టైం ఉంది అనుకున్నప్పుడు. లేదనుకుంటే ఏదైనా పర్టికులర్గా దీక్ష, ఏదైనా కోరిక తీరాలి, పర్టికులర్ తక్కువ టైంలోనే మాకు అయిపోవాలంటే మనం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడతాం అంతే.
అవును.
అంతకు మించి పూజలో ఏమీ ఉండదు,
సో, అది కొడితేనే అవుతది, కొట్టకపోతే అవ్వదనేది ఏమీ లేదు.
ఏమీ ఉండదు.
అంటే ఇవన్నీ జనాల్ని భయపెట్టడానికే ఉన్నాయన్నట్టుగా ఉంది నాకైతే.
చేస్తే మంచిదే, చేయలేదు అంటే మనకు పరిస్థితి బాగాలేనప్పుడు దేవుడికి తెలుస్తుంది కదా మన పరిస్థితులు ఓకే, భయపడక్కర్లేదు.
హ్మ్. చేసినా ఓకే. చేయకపోయినా కూడా ఓకే. భయపడక్కర్లేదు. అంతే.
చేయాలనుకున్న వాళ్ళు ప్రయత్నం చేయండి. దేవతకు ఆఫర్ చేయడం వల్ల మీకే మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పూజ చేసే వాళ్ళు ధనాన్నో ఇంట్లో బాగా ప్రశాంతంగా ఉండాలనో కోరుకుంటారు కదా. యాక్చువల్లీ కొబ్బరికాయ ఎందుకు కొడతారంటే దాంట్లో జీవశక్తి ఉంటుంది కొంత.
అవును. హుహు.
గుమ్మడికాయ కొట్టడం, కొబ్బరికాయ కొట్టడం, నిమ్మకాయ కట్ చేయడం ఏంటంటే వాటిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అంతే.
ఓకే.
జీవశక్తిని ఆఫర్ చేస్తున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు.
హుహు.
ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయడానికి.